ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 26వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం నమ్మికతో ప్రార్థించుట. నమ్మికతో ప్రార్థించుట. దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త 21వ అధ్యాయం 22 వచనం. యేసు ప్రభువారు ఈ రీతిగా సెలవిచ్చారు, మీరు ప్రార్థన చేయనప్పుడు మీ వేటిని అడుగుదురు, అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటిని పొందుదురని వారితో చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. చాలామందికి ప్రార్థన అంటే చాలా విసుగ్గా ఉంటుందండి. మరి మరి ప్రార్థనలో గడపడానికి చాలా మరి వాళ్ళకి ఓర్పు ఉండదండి. ప్రార్థనలు ఎక్కువ సమయం ఉండటానికి ఇష్టపడరు. మరి ఆ మ్యూజిక్ వినటానికి, సంగీతం పాటలు వినటానికి మరి వారు ఇష్టపడతారు, ప్రసంగాలు వినటానికి ఇష్టపడతారు. కానీ ప్రార్థనలో కొంత సమయం గడపడానికి ఇష్టపడరండి. దేవుని బిడ్డ, నీ ప్రార్థనా సమయం ఎలా ఉంది? నువ్వు ప్రార్థనలో గడుపుతున్నావా? ప్రార్థన చేసేటప్పుడు మనము మరి ఆ నమ్మికతో ప్రార్థన చేయాలి. ప్రార్థనకు జాబు తప్పకుండా దేవుడు ఇస్తాడని నమ్మాలి. మనం జీవంగల దేవునికి ప్రార్థించున్నాము. ఆయనకు ప్రార్థించేటి మనము దేవునిపై గల గొప్ప నమ్మికతో, నిశ్చయతతో ప్రార్థించాలి. మన దేవుడు ప్రార్థన జాబు ఇచ్చేవాడండి. అయితే అందరి ప్రార్థనకు ఆయన జాబు ఇవ్వడండి. ఎందుకంటే అవిశ్వాసుల ప్రార్థన ఆలకించడండి, పాపుల మనం ఆలకించడంట. నా హృదయంలో నేను పాపము లక్ష్యం చేసినలా ఆయన నా ప్రార్థన వినకపోనని అంటాడు ఆ దావీదు భక్తుడు. ప్రార్థించు నీవు దేవుని బిడ్డ, ఆయన ఉన్నాడని, నా మొర వింటాడు, ప్రతిఫలం ఇస్తాడని నమ్మాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం చదవండి. ప్రార్థన అంటే మన ప్రార్థనకు జాబుకై దేవుని వెతకడం, మన జీవితాలను వాక్య వెలుగులో పరిశీలన చేసుకుని సరి చేసుకోవటం. మన ప్రార్థనకు జాబు ఏ మానవ యొద్ద లేదండి. ఒకవేళ ఉన్నదంటే అది సంపూర్ణమైనది కాదు, వెలితి కొరత గలది. ఒక ఉత్తరం ఒక దేశం నుండి మరి దేశంలోనికి ఫలాని వ్యక్తికి భద్రంగా చేరాలంటే దాన్ని చేరవేసేవారు నిర్లక్ష్యంగా అజాగ్రత్తగా ఉంటే చేరదండి. ఎంతో నమ్మకంగా పంపించాలి. అదేవిధంగా పరదేశంగా ఉన్న మనము మన దేశమైన దేవుని రాజ్యమైన పరలోకమైన దేశంలో దేవుని యొద్దకు మన ప్రార్థన పంపించే మనం ఎంతో జాగ్రత్తగా నమ్మకంగా గురి కలిగి ఉండాలి. మన నమ్మకత్వాన్ని బట్టి దేవుడు మనల్ని నమ్మి జాబిచ్చును. యేసు ప్రభు చెప్పాడు, మరి మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురు, అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని పొందుదురు. మత్తయి సువార్త 21వ అధ్యాయం 22 వచనం. దేవునికి స్తోత్రములు కలుగును గాక.
దేవుని బిడ్డ దొరికినవి అనే మాటను గమనించండి. వెతుకు ప్రతి వారికి జాబు దొరుకుతుందండి. కేవలం దేవుని అడగడం వేరండి, వెతుకుతూ అడగడం వేరండి. అడిగేవారు ఏమి పొందుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే అడుగుదురు, కానీ వెదికేవారు తమ జీవితాలు ఎలా ఉన్నాయో, ఎలా ఉండాలో అలా ప్రభును వెదికి సరిచేసుకుంటూ ప్రార్థన జాబుకై ఆత్మ సహాయంతో దేవుని వెతకాలండి. దొరికినవి అంటే జాబు దేవుని యొద్దనే కానీ ఏ మనుషుని యొద్ద, ఏ దుకాణంలో, ఏ షాపులో దొరకదండి. దేవుడిని ప్రార్థన ఆలకించాలంటే నువ్వు చేయు ప్రార్థన జాబు దొరికిందని నమ్మాలి. ఆయన నమ్మిన వారికి, ఆయనకు నమ్మకంగా ప్రార్థించు వారికి ఆయన ఎప్పుడు సమీపంగా ఉండాడండి. ఇశ్రాయేలు శత్రువులతో యుద్ధం చేస్తున్నప్పుడు యుద్ధమందు వారు దేవుని మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మికించినందున ఆయన వారి మొర్ర ఆలకించిన కనుక వారిని జయించడం కొరకు సహాయం చేసినట్లుగా మొదటి దినవృత్తాంతంగా 5వ అధ్యాయం 20 వచనంలో మనం చూస్తున్నాం. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 23వ వచనంలో కూడా సూర్యుడు తన శౌర్యుని బట్టి అతిశయపడించకూడదు అని చెప్పబడింది. బలమును నమ్ముకున్నవాడు దగా పడతాడు, ఎందుకంటే బలము నాదని దేవుడు సెలవిచ్చాడు. 62వ కీర్తన 11వ వచనం. ఆయన బలసూర్యుడు, యుద్ధసూర్యుడు, బలవంతుడైన దేవుడు. మన ఆత్మీయ యుద్ధ భూమిలో ఉన్నాము. ప్రార్థన అనేది అంధకార శత్రు సమూహంతో పోరాటం. వాటితో పోరాడి గెలిచిన వారికే దేవుని యొద్ద జాబు అనేది దొరుకుతుంది. నువ్వు ప్రార్థన చేయనప్పుడు సాతానుకు అపజయం కలుగుతుంది. నువ్వు ప్రార్థించడం మానితే అపజయం పాలవుతావు. ప్రార్థన నిన్ను దేవునిపై నమ్మకం కలుగు చేయనిది. ఆత్మీయ రంగంలో ఉన్న దేవుని బిడ్డ తన బలంతో జ్ఞానమును ధనమును నమ్ముకుంటే దేవుని యొద్ద నుండి విజయం పొందుకోలేమండి. ప్రార్థించే జీవితం ఒక ప్రశ్నాపత్రం కాక సమాధానకరమైనదిగా ఉంటుందండి. ఎందుకంటే ప్రార్థన అనగా సమాధానకర్త అయిన ప్రభువుని ధరించుకోవడం, దేవునితో గడిపే జీవితం జాబు పొందుకున్న జీవితంగా ఉంటుంది. అనేక ప్రశ్నలు గల వారికి నువ్వు జాబుగా ఉండగలవు. ఇది దేవుని నమ్మిన వారికే కలిగే గొప్ప ఆశీర్వాదం. నువ్వు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తావని ఆ మార్తతో యేసు ప్రభువారు లాజరు సమాధి దగ్గర సెలవిచ్చాడు. అవును, మీ నమ్మిక చొప్పున మీకు జరుగును గాక అని ప్రభు అనేక సార్లు చెప్పాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తం సాధ్యమని ప్రియ ప్రభు వారు సెలవిచ్చాడు. దేవుని బిడ్డ సమయంలో దేవుని పట్ల కార్యం జరిగించాలంటే, నీ గృహంలో అద్భుతాలు జరిగించాలంటే, నీ ప్రార్థన జాబు రావాలంటే నమ్మికతో ప్రార్థన చేయి. దేవుడు తప్పక నీ పట్ల కార్యం జరిగిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డకు దనిపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డ పని ప్రత్యేక కృప చూపించినాను. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మొదలు పాదముల ప్రవాహం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికివాడలో పరిచయం చేసిన దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న వారి ప్రతి అవసరం తీర్చండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరిచ్చే బహుమానం కనుక అట్టి వారి గర్భఫలాలు దయచేయండి. స్వదేశ విదేశాలు ఉద్యోగం లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి వారి రాకపోకల్లో కృపాక్షేమలే వచ్చినట్టు చేయండి. నీ దూతలు కావలించమని నాయన, క్షేమకరంగా గృహాలకు చేర్చమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.